అందరికీ నమస్కారం. Welcome to Mahesh English Academy. బేసిక్గా ఇప్పుడు ఆ స్టూడియోలో బ్లేజర్స్, లైటింగ్, ఆ బోర్డు, సబ్జెక్ట్ కాకుండా కొంచెం బ్లేజర్ విప్పి లైట్లు తీసేసి మనస్ఫూర్తిగా మీ అందరితో కొన్ని పంచుకోవాలా. ఎందుకు పంచుకోవాలనే క్వశ్చన్ అడిగినప్పుడు, నన్ను ఇంతగా అభిమానిస్తూ, నా టీచింగ్ స్టైల్ని ఇంత ఎంకరేజ్ చేస్తూ, లైక్లు చేస్తూ, కామెంట్లు చేస్తూ, నాకు ఇంత ధైర్యాన్ని ఇస్తున్న ప్రతి సబ్స్క్రైబర్కి, ప్రతి ఇంగ్లీష్ లవర్స్కి, ఇంగ్లీష్ యొక్క బాధితులకి అందరికీ కూడా నేను ఏదైనా పంచుకోవాలా. మరొకసారి వాళ్ళందరికీ నమస్కారం చెబుతూ మీ అందరితో కొంచెం పంచుకోవాలని చెప్పి పడుకున్న నేను పైకి లేచి వచ్చి మొబైల్ తీసుకొని ఫస్ట్ టైం ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. చేస్తున్నతో పాటు మీ అందరికీ ఒక కొటేషన్ పంచుకోవాలి. బేసిక్గా నాకు కొటేషన్స్ అంటే చాలా ఇష్టము. పర్సనల్గా నేను చాలా కనెక్ట్ అవుతాను కొటేషన్స్కి. ఎందుకు సార్ అంటే, ఒక కొటేషన్ రాయాలి సార్ అంటే ఒక జీవితం ఎక్స్పీరియన్స్, ఒక జీవితం అనుభవం కావాలి. అట్లా మన పూర్వీకులు, మన ఫోర్ ఫాదర్స్ అంతా కూడా వాళ్ళ జీవితాలను అంతా చూసి కొన్ని పనికొచ్చే కొటేషన్స్ మనకి వదిలేసిపోయారు. అవి మనం తీసుకుంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి తీసుకున్నట్టు. సో అందుకు ఒక కొటేషన్ ఏంటంటే, ఒక ప్రయోగాలు చేయాలి మనిషి, రిస్క్ తీసుకోవాలి. నాకు ఒక ట్రిపుల్ ఎక్స్ ఫార్ములా అని ఒకటి గుర్తొచ్చాను. Past is an experience, past is an experience and the present is an experiment. The past is an experience and the present is an experiment and the future is like an expectation. Use your experience in this present experiment with good expectation. గతం అనేది ఒక అనుభవం తీసుకొని ప్రస్తుత ప్రయోగంలో ఒక మంచి ఎక్స్పెక్టేషన్తో మనం వాడితే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అని చెప్పి ట్రిపుల్ ఎక్స్ ఫార్ములా చాలామంది మనకు తెలిసి ఉంటుంది. సో అట్లా ఒక ప్రయోగం చేస్తున్నాను. సో నా ప్రయోగాన్ని ఎలా వస్తుందో నేను కూడా ఎక్సైటింగ్గా చూస్తా. కమింగ్ టు నా పర్సనల్ లైఫ్ను మీ అందరితో పంచుకోవడం అనేది నా యొక్క విద్యుత్ ధర్మం. నా స్కూలింగ్ అంటే నా primary school, high school, college అంతా కూడా తెలుగు మీడియం చదివాను. ఎందుకు చెప్తున్నాను సార్ అంటే, చాలామంది తెలుగు మీడియం స్టూడెంట్స్ సార్ నాకు ఇంగ్లీష్ రావట్లేదు అనే ఒక గ్రూప్, ఒక లేయర్ ఉంది కదా, వాళ్ళందరి కోసం పంచుకుంటున్నాను. నా స్కూలింగ్, కాలేజు అంతా కూడా తెలుగు మీడియం చదివాను. బట్ నాకు చిన్నప్పటి నుంచి అలాగే 10th class, 9th, 8thలో ఆ టైం నుంచి కూడా పబ్లిక్ స్పీకింగ్కి లేకపోతే ఎవరైనా ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవుతుంటే ఇష్టపడుతుంటే, అంటే ఒక పని మీద మనకి ఏదైనా పట్టు సాధించాలన్నా, గ్రిప్ సాధించాలన్నా, సక్సెస్ కొట్టాలి సార్ అన్నా, ముందు దాన్ని ఇష్టపడడం అనేది ఒక క్వాలిటీ. సో ఆ క్వాలిటీ నాకు తెలియకుండానే హిడెన్గా నాకు ఇంగ్లీష్కి కనెక్ట్ అయ్యే ఒక ఇన్స్టింక్ట్ అయితే లోపల స్కూలింగ్ నుంచే ఉండింది. సో చెప్పొచ్చేది ఏంటంటే, ఏదైనా మనం సాధించాలి, ఏదైనా మనం నిజంగానే కొంచెం అంతలో ఇంతో సాధించాలన్నా ముందు దాన్ని ఇష్టపడడం నేర్చుకోవాలి, రైట్? సో అట్లా నాకు స్కూలింగ్ నుంచి ఇంగ్లీష్ అంటే ఇష్టం ఉండే, మంచిది. దాని తర్వాత కాలేజీకి వెళ్ళాను. కాలేజీకి వెళ్ళిన దగ్గర కొంచెం మనకు మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి కదా, ఇంటర్మీడియట్ లెవెల్. మా ఫ్రెండ్ కొటేషన్స్ నేర్చుకో బాగుంటుంది అని చెప్పాను. నేను కొటేషన్స్కి బాగా కనెక్ట్ అయ్యాను. కనెక్ట్ అవుతూ అవుతూ వాటిని అప్పుడప్పుడు ఫ్రెండ్స్ దగ్గర వాడుతూ ఉంటే, మేము పెరిగింది పల్లెటూరు, నంద్యాల పక్కన పల్లె. సో పల్లెటూరులో అప్పట్లో ఆ టైంలో ఏదైనా కొటేషన్స్ మాట్లాడితే లైక్ ఇలా honesty is the best policy, చిన్నదే కానీ అప్పట్లో చాలా పెద్దది మరి. And present is an experiment and the past is an experience and future is expectation, use your experience and present experiment with good expectation అని మాట్లాడుతుంటే వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ నాకెందుకో ఒక డ్రైవింగ్ ఫోర్స్ లాగా పనిచేసేది. భలే భలే ఏమో చెప్తున్నావు, మంచి టాలెంటెడ్ నువ్వు అని చెప్తున్నారు. అది చూడండి, ఏదైనా కొన్ని కొన్నిసార్లు మనల్ని పదాలు నడిపిస్తాయి, కొంతమంది అప్రిషియేషన్ నడిపిస్తాయి. సో ఎవరికైనా ఛాన్స్ ఉంటే నిజంగా వర్తి అనుకుంటే వాళ్ళను అభినందించడం, అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేయండి. దానివల్ల కొన్ని జీవితాలు నిలబడతాయి నాలాగా. అట్లా మా ఫ్రెండ్స్ నాకు ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించా. ఎస్, ఇంగ్లీష్ అంటే కొంచెం అభిమానం పెరిగా, ప్రేమ ఎక్కువే. తెలుగు మీడియం చదివాను, ఇంటర్లో జాయిన్ అయ్యాను. ఇంటర్ బాగా చదివాను, బాగా మంచి మార్క్స్ వచ్చాయి. ఆర్ట్స్ గ్రూప్ చదివాను. ఎంత మంచి మార్క్స్ వచ్చాయంటే కాలేజ్ ఫస్ట్ వచ్చాను నేను. I became a college topper. Gangula Thimmareddy memorial college, government college, Erraguntla, నంద్యాలకి ఆళ్ళగడ్డకి మధ్యన వస్తుంది. దాని తర్వాత తెలుగు మీడియం అయిపోయింది. నాకు ఇంగ్లీష్ మీద ఇష్టం ఉండడంతో మా సార్కి చెప్పాను, సార్ నాకు ఇంగ్లీష్ మీడియం చదవాలి. సో మనకి ఇంగ్లీష్లో ఇవన్నీ ఇంగ్లీష్లో చదివితే ఇంగ్లీష్ పదాలు తెలుస్తాయి, ఇంగ్లీష్ గ్రిప్ వస్తుంది కదా నా ఆశ. సో అప్పుడు నువ్వు చదివిన హెచ్ఈసికి ఇంగ్లీష్ మీడియం కంటే బీఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేయొచ్చు. కర్నూలు అంతా వెతికితే ఎక్కడ లేదు, ఒక సిల్వర్ జూబ్లీ కాలేజీలో ఉంది. అప్పుడు మేము లేట్గా తెలుసుకోవడంతో అప్పుడు సీట్లు అన్నీ అయిపోయాయి. సో మంచిది, మరి ఏంటి పాసిబిలిటీస్ ఏముంది, బీబీఏ చేయొచ్చు లేకపోతే బీబీఎం చేయొచ్చు అని చెప్పాను. అది ఎక్కడ ఉంది అంటే నంద్యాలలోనే ఉంటుంది, రామకృష్ణ డిగ్రీ కాలేజ్లో ఉంటుంది అని చెప్పి. సో నంద్యాలలో రామకృష్ణ డిగ్రీ కాలేజ్లో బీబీఎం తీసుకొని చదివాను. స్టార్ట్ అయ్యాను, అడ్మిషన్ తీసుకున్నాను, కాలేజ్కి వెళ్తున్నాను. అక్కడ మా ఫ్రెండ్స్ సాయి, రఘు అండ్ సల్మా, సులోచన, కొంతమంది మంచి స్పీకర్లు బాగా మాట్లాడతారు ఇంగ్లీషు. మనం ఆ తెలుగులో మంచి మార్క్స్ తెచ్చుకునేవని ఇంగ్లీష్లో ఏం లేదు మనకి, కొంచెం మనకు ఇంట్రెస్ట్ తప్ప ఏం లేదు. సో వాళ్ళు మాట్లాడుతుంటే ఎంజాయ్ చేసేవాళ్ళం. మాట్లాడుతున్నప్పుడు మనం ఎప్పుడు అట్లా మాట్లాడేది, అలా మనం మాట్లాడాలి కదా అనే ఒక ఆశ ఉండే, కోరిక అయితే ఉండే. బట్ జీవితాన్ని చిల్ తీసుకోవడం నాకు అలవాటు అప్పట్లో. సో అట్లా చిల్ తీసుకుని ఎంజాయ్ చేస్తుంటారు friends. I use to enjoy with my friends అనమాట, in the back bench student. So అట్లా కాలేజ్ నుంచి అట్లా వెళ్తూ వెళ్తూ ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అయ్యాను, డ్రాప్ అయ్యాను. సో ఇక దాని తర్వాత బతుకులాట జీవితంలో ఫుడ్ కోసం కొంచెం ఈ బయట తిరగడం, లైక్ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాను. దాంట్లో భాగంగా ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు ఏదైనా పని చేసుకోవాలనిపించే, ఆ పనిలో భాగంగా మా గురువు కళాజాత ప్రోగ్రామ్స్ అని చెప్పి గవర్నమెంట్ స్కీమ్స్, గవర్నమెంట్ ప్రభుత్వ పథకాలన్నీ కూడా పల్లెటూర్లకు వెళ్ళి జనాలకి ఎక్స్ప్లెయిన్ చేయాలా, వివరించాలా, in the form of dramas లేకపోతే యాక్షన్స్ను మొదలుపెట్టుకొని డ్యాన్స్లు ఇట్లా జనాలకి చేయాలని చెప్పి ఒక ట్రూప్ ఉండే, ఒక ట్రూప్ నడుస్తుండే. ఆయనతో పోయి కనెక్ట్ అయ్యాను. అట్లా కర్నూలు జిల్లాలో 53 మండలాలు తిరిగాను. తిరగని పల్లె లేదు, తిరగని ఊరు లేదు. Kadapa district, Anantapur district, as well as Mahabubnagar, Prakasam district, ఈ రాయలసీమ జోన్ అంతా కూడా ప్రతి పల్లె తిరిగాను. దాదాపు ప్రతి పల్లె తిరిగాను. దాదాపు 3 సంవత్సరాలు తిరిగాను. ఆ జర్నీలో నాకు తెలిసి వచ్చింది ఏంటంటే, బేసిక్గా నేను చాలా ఇంట్రావర్ట్. నాతో నేను ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాను, నన్ను నేను తక్కువ అంచనా వేసుకుంటుంటాను. సో నాకు ఆ క్వాలిటీ ఎక్కువ ఉండే. కానీ ఒక్కసారి అక్కడ జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్లో కూడా అదే ఉండే, అక్కడ కూడా స్టార్టింగ్లో ఉండే. కానీ రాను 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 కొన్ని ప్రయోగాలు చేస్తే నీది ఫేస్ చాలా ఎక్స్ప్రెసివ్ ఫేసు, చాలా బాగా పలుకుతాయి అని చెప్పి మా సారు నన్ను ఎంకరేజ్ చేస్తే డ్యాన్స్ వేయడం మొదలు పెడితే చాలా బాగుంది, గ్రేస్ బాగుంది, అది ఇది బాగుంది, కాన్ఫిడెన్స్ వచ్చాయి. ఆ ట్రూప్లో బెస్ట్ డ్యాన్సర్గా నేను నిలబడ్డాను. మంచి యాక్టర్గా నన్ను మా సార్ తీర్చిదిద్దాడు. సో బట్ అది లైఫ్ కాదు, రోజుకి 150 రూపాయలు 200 రూపాయలు ఇస్తున్నాడు. సో అది కాదు జీవితం అనేది, ఇంగ్లీష్ మనకు ఉంది కదా అని చెప్పి నేను అన్నీ ఒకటేసారి డబ్బులు కట్టేసుకొని మళ్ళీ ఫీజులు కట్టేసుకొని మళ్ళీ అన్నీ ఒకటేసారి ఎగ్జామ్ రాస్తే అన్నీ పాస్ అయ్యాను, ఒకటి తప్ప. అది కూడా సంహౌ ఫినిష్ చేశాను. లైక్ నా పోటాపోటీ మార్కులతో పాస్ అయ్యాను. మస్ట్ నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి, నాకు ఇంగ్లీష్ అంటే ఇష్టం, ఇంగ్లీష్ అంటే ప్రాణం, ఇంగ్లీష్నే చేస్తాను. స్ట్రాంగ్ ఫిక్స్ అయ్యి ఏం చేయాలో అర్థం కాలే. ఫ్రెండ్ ద్వారా, నాగరాజ్ అనే ఫ్రెండ్ ద్వారా నంద్యాలలో హాజీవల్ సారు నేషనల్ కాలేజ్ ఇట్లా పీజీకి ఎంట్రన్స్ ఎంఏ ఇంగ్లీష్లకి చెప్తుంటాడు అని ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఇది సార్ నా ప్రాబ్లం అని చెప్తే ఆయన నా హ్యాండ్ రైటింగ్ చూసి చాలా బాగుంది నువ్వు రాపో అని చెప్పి నాకు కోచింగ్ ఇచ్చాడు. నాకు 6 months మనసు పెట్టి నిజంగానే చదివాం. నేను నా friend Naidu like అలా చదివాం, అశోక అంతా.
ఫ్రీ సీట్ వచ్చింది, ఎస్వి యూనివర్సిటీ జాయిన్ అయ్యాను. 2 years మళ్ళీ ఎంజాయ్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి స్పీకర్స్, టీచర్స్ను చూశాను. కానీ మేము మళ్ళీ చిల్ లైఫ్ తీసుకున్నాం. బట్ ఇంగ్లీష్ అంటే ఇష్టం ఉండే ప్రాణం. ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళు లైక్ చేస్తుంటే, మా క్లాస్లో సత్య కావచ్చు, లేకపోతే మిగతా గర్ల్స్ క్లాస్మేట్స్ కావచ్చు, ఇలా బాగా మాట్లాడుతుంటే మేము మళ్ళీ చిల్ తీసుకుంటాము. కష్టపడితే నిజంగా రియలైజ్ అయితే మళ్ళీ ఎంజాయ్ చేస్తే పీజీలో అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో అర్థం కాలేదు. బీఏ పాస్ అయినా, ఎంఏ పాస్ అయినా, బీటెక్ పాస్ అయినా నెక్స్ట్ ఏంటి కదా. దాని తర్వాత ఒక ఫ్రెండ్ ద్వారా రాజంపేట, కడప డిస్ట్రిక్ట్ రాజంపేటలో కాకతీయ స్కూల్స్, కాకతీయ కాలేజ్ అని చెప్పి జాయిన్ అయ్యాను. అక్కడ మళ్ళీ చెప్తాను చూడండి, you choose a profession, you choose a profession which I chosen you before you have chosen. నువ్వు ఎంచుకునే రంగము నువ్వు ఎంచుకోకముందే అది నిన్ను ఎంచుకున్నావు. మన ప్యాషన్ మన ప్రొఫెషన్ కావాలి. అట్లా నాకు అక్కడ నేను టీచింగ్ చెప్తుంటే జనాలు ఇచ్చే రెస్పాన్స్, సార్ మీరు చాలా బాగా చెప్తున్నారు సార్ అని చెప్తుంటే, ఆహా నాకు ఇదే సెట్ అవుతుంది, నా బాడీ లాంగ్వేజ్కి ఇదే సెట్ అవుతుంది, నేను దీనికి యాప్ట్ అవుతాను అని తెలిసి వచ్చింది. కొంచెం సబ్జెక్ట్ మీద వెయిట్ చేయడం, తర్వాత నారాయణ కాలేజీలో చేరడం. నారాయణలో చేరితే ఖచ్చితంగా సబ్జెక్ట్ రావాల్సిందే, టాపర్స్ని డీల్ చేయాల్సిందంటే సబ్జెక్టులో దమ్ము ఉండాల్సిందే. అట్లా సబ్జెక్టు కొంచెం తెలుసుకోవడం, నేర్చుకోవడం, గ్రామర్ని పలుకుకోవడం. ఈ ప్రాసెస్లో రకరకాల వ్యక్తులు కొన్నిసార్లు ట్రీట్ చేయడం, మనకి టీచ్ చేయడం ఆ సందర్భం రావడం, టీచర్లకి క్లాసులు చెప్పడం, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి క్లాసులు చెప్పడంతో నాకు ఓహో ఇంగ్లీష్ విషయంలో చాలామంది స్టూడెంట్స్గానే ఉన్నారు, విద్యార్థులే ఉన్నారు అని చెప్పి నాకు కొంచెం తెలిసి వచ్చా, ధైర్యం ఎక్కువ, కాన్ఫిడెన్స్ ఎక్కువ. సో అట్లా నేను ప్రయోగాలు చేస్తూ కానిస్టేబుల్స్కి, డిఎస్సికి ఇవి అవి చెబుతూ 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 ఉన్నాను. కాంపిటేటివ్ ఇంగ్లీష్ ఉంటుంది, కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ ఉంటుంది, రెండిట్లలో కూడా నేను రెండింటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సైమల్టేనియస్గా అట్లా ప్రాసెస్లో మొదలుపెట్టి అట్లా వచ్చాను. ఎమ్మిగనూరు అనే టౌన్ వచ్చాను. అక్కడ కాలేజీలో, నారాయణ కాలేజీలో పనిచేస్తూ కరోనా తర్వాత కొంచెం ఇబ్బందులు పడడం వాస్తవం. తర్వాత ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తుంది, తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేస్తుంది. 3 సంవత్సరాలు కష్టపడుతుంది. 3 సంవత్సరాలకు గాను నాకు 3500 మంది సబ్స్క్రైబర్స్ వచ్చింది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నా, ఇంత చేస్తున్నా, ఇన్ని వీడియోలు పెడుతున్నా 3000 మందే ఉన్నారు. అది కూడా నేను వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుని సబ్స్క్రైబ్ చెయ్యి అంటే చేసిన వాళ్ళే కానీ నచ్చి చేసిన వాళ్ళు చాలా తక్కువ. ప్రాబ్లం ఏంటి అని తెలిస్తే ఇక్కడ విషయం చెప్పాలి, స్వీయ లోపంబులెరుగుట పెద్ద విద్య. మన మిస్టేక్స్ ఏంటి, మన ప్రాబ్లం ఏంటి, మన లాస్ ఏంటి అని తెలుసుకొని కరెక్ట్ చేసుకుంటే ఇప్పటికి కూడా ఎప్పటికైనా చేసుకుంటే గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో అట్లా నేను మిస్టేక్స్ ఏంటి తెలుసుకుంటే నాకేం వస్తుందో ఎగ్జిబిట్ చేస్తున్నాను కానీ నీకేం జనాలకి ఏం కావాలో తెలుసుకోకుండా ఊరికే 3 సంవత్సరాలు గడిపేసి అది పెద్ద మిస్టేక్ నేను చేసిన. ఎందుకంటే మిగతా యూట్యూబ్ ఛానల్స్ చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది, వాళ్ళు మంచిగా గ్రోత్ ఉంది, నాదేమో అక్కడే పడింది, ఎక్కడ పడేసినా గొంగళి. దాని తర్వాత రియలైజ్ అయ్యి నాకు ఎంత వచ్చింది అనేది మ్యాటర్ కాదు, నాకు ఎంత వచ్చింది మ్యాటర్ కాదు. ఇగోమా
With the mama.
సో నాకు వచ్చింది, నాకు ఎంత వచ్చింది అనేది కాదు, జనాలకి ఎంత చేరుతుంది అనేది మ్యాటర్ అని చెప్పి ఒక బోర్డు తీసుకొచ్చి దీన్ని ఈ సందర్భాన్ని ఇక్కడ ఏమంటారు, ఈ సందర్భాన్ని ఏమంటారు అట్లా మొదలు పెడితే ఈరోజు 1,61,000 మంది సబ్స్క్రైబర్స్ నన్ను నడిపించే ఒక సైన్యం. వాళ్ళు పెట్టే కామెంట్స్ నాకు నిజంగా ఎంతకంటే నన్ను ప్రయోగాలు చేయడానికి ఊతమిచ్చాయి అనుకోవచ్చు. సో నేను ఖచ్చితంగా ఆపను, దీన్ని తీసుకెళ్తా అని చెప్తూ, సార్ మనం ఎంతున్న పద్ధతి కరెక్టేనా, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడం కరెక్టేనా? ఎస్, నేనంటాను in that way only I have learn actually. నేను వెళ్ళాలి, రాయాలి, పోవాలి అన్నప్పుడు have to వాడు, షుడ్ వాడేవాడు. అది నాకు స్టార్టింగ్ స్టేజ్లో, బిగినింగ్ స్టేజ్లో నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఒక ఇంత ఈజీనా అనిపించింది. సో ఎంట్రన్స్ ఎప్పటికీ ఈజీగా ఉండాలి, ఎంట్రన్స్ టఫ్ ఉండకూడదు మనకి. ఎంట్రన్స్ టఫ్ ఉంటే హాఫ్ మైండ్లు అన్నీ ఎనికిపోతాయి. సో ఏదైనా ఎంట్రన్స్ లోపలికి రప్పించి, కబడ్డీ ఆడేటప్పుడు పాయింట్ రావాలంటే ఏం చేయాలా, లోపలికి రప్పించి పెట్టుకోవాలి. డైరెక్ట్ అన్నీ పట్టుకునేసుకుంటే వెళ్ళిపోతారు వెనక్కి. సో చాలామందికి ఇంగ్లీష్ అంటే ఇష్టం ఉంటుంది, అట్ the same time భయం ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టాల్సి అంటే ఇలాంటి స్ట్రాటజీస్, టెక్నిక్స్ వాడడంలో తప్పేంటి అందులో ఫస్ట్. సో అట్లా నేను వెళ్ళాలి, రాయాలి, పోవాలి అన్నప్పుడు have to, should, should not, చూడకూడదు, రాయకూడదు, మాట should not, చెయ్యగలను, రాయగలను కెన్ను, చెయ్యలేను, రాయలేను కెనాట్, అప్పుడు వెళ్ళేవాడిని యూస్ టు, వెళ్ళాల్సి వచ్చింది హ్యాడ్ టు, ఇట్లా వీటిని ప్రాక్టీస్ చేస్తుంటే చాలా ఈజీ అనిపించాను. ఎంట్రన్స్ ఈజీగా దొరికింది. సో దాని నుంచి నేను ఇంగ్లీష్ నేర్చుకోవడం లైక్ నో మొదలు పెట్టాను. So today I able to teach different different people now. That is, and wherever we go, this one we are getting some compliments, we are getting some prizes and this and that and everything we are getting కదా. This is what the real experience is. And English teach చేయడం అంటే విలియం షేక్స్పియర్ లాగా need not to become a William Shakespeare. You can be a mentor, you can be a teacher, you can be a trainer, you can be a guide to somebody, because that is enough కదా. మనం అంతా మన అదనమాట. So that's what I'm telling is, మనం అది మనం వెళ్ళే పద్ధతి కరెక్ట్ పద్ధతి. ఒక ఈ ప్రాసెస్లో నాకు ఒక లైన్ దొరికా, మాతృభాషలో ప్రావీణ్యం సంపాదించలేని వాడు, మాతృభాషలో ప్రావీణ్యం సంపాదించలేని వాడు పరభాష మీద ప్రావీణ్యం సంపాదించలేడు. If I don't get commanding over my mother tongue, I never get the commanding in other languages అంటారు. సో ఆ భాగంగా మనకు మాతృభాష మీద మనకు వస్తే చాలా ఈజీగా ఉంటుంది కదా, రైట్? సో అట్లా చేయడం తప్పు కాదు, మీరు ఫాలో అవ్వండి. బట్ ఏంటంటే knowing is different and speaking is different. మళ్ళీ చెప్తాను, మనం తెలుసుకున్న తర్వాత బ్యూటీ తెచ్చుకోవాలి, అందాన్ని తెచ్చుకోవాలంటే ప్రాక్టీస్ చేయాలి, రకరకాల వాయిస్ని ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఏది సెట్ అవుతుందో చూసుకోవాలి, గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేయాలి, మిర్రర్తో ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, వీడియోతో ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. వీటి చేయండి. చేసిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని, క్లోజ్ ఫ్రెండ్స్ని రిక్వెస్ట్ అని చేసుకుని ask them or request them or also beg them చేయండి. వాళ్ళతో డైలీ ఒక టాపిక్ మీద కమ్యూనికేట్ చేయండి. లైక్ ఒక్కొక్క టాపిక్తో ఒక డిస్కస్, ఒక 10 minutes, half an hour, 1 hour మీకున్న అవకాశాలను బట్టి.
చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే రిక్వెస్ట్ లైక్ ఒక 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 లైన్ తెలుస్తుంది మనకి ఎక్కడ ఫ్లాస్ ఉంది. నేను నా ఎక్స్పీరియన్స్లో అంటే మా ఫస్ట్ ఇయర్లో మా ఫ్రెండ్ కేశవ్ రూమ్మేట్స్తో కూర్చొని పైకి వెళ్ళి ఒక టాపిక్ తీసుకొని ఇంగ్లీష్లో లైక్ కమ్యూనికేట్ చేస్తుంటే వాళ్ళకి ఎంత ఉపయోగపడిందో తెలియదు కానీ నాకైతే చాలా ధైర్యాన్ని ఇచ్చింది అది. వాళ్ళు చెప్తాము నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు అంటే ఎస్ I'm doing better అనే ఫీలింగ్. మళ్ళీ చెప్తున్నా, confidence is the first step in the progress of man or nation అంట, రైట్? అట్లా మనం నేర్చుకున్న చదువు ఎక్కడ పోదు, మనం నేర్చుకున్న కొటేషన్స్ ఎక్కడ పోవు, అన్నీ ఉపయోగపడతాయి. సో అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి, తెలుగు ద్వారానే పట్టేసుకోండి, ప్రతి టాపిక్ చేయండి, అన్నీ చేయండి, సూపర్ వస్తుంది అని చెప్తూ ఇంకొకటి కమ్యూనికేషన్ ఇంగ్లీష్ ఒకటి మన ఛానల్లో నేను next I'm planning to enter in competitive exams కూడా, like articles, prepositions, tense, voice, speech, degrees of comparison, simple, compound, complex, errors, correction of sentences, phrasal verbs, లేకపోతే ఇడియమ్స్, ఇవన్నీ తీసుకెళ్తాను. ఇవన్నీ నేను తీసుకొని వస్తాను. నేను కష్టపెడతా, మిమ్మల్ని కష్టపెడతా, రైట్? మనం కష్టపడకూడదు, ఇష్టపడాలా, ఇష్టపడండి, ఇష్టపడండి. Take back my words, let us hard together. సబ్జెక్ట్ని గెయిన్ చేద్దాం, జీవితాన్ని నిలబెట్టుకుందాం అండ్ మనస్ఫూర్తిగా ఇది నేను చెప్తున్నాను, నేను చేస్తాను నేను చెప్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, అవే నాకు మీరు ఇచ్చే ఇది అనమాట. అండ్ అని చెప్తూ ఇంకా లైఫ్లో చాలా పంచుకుంటాను కమింగ్ డేస్లో. ఈ వీడియో ఎట్లా వస్తుందో చూసి మీరు చెప్పే కామెంట్ని బట్టి మిగతా పర్సనల్ విషయాలు కూడా మీ అందరితో నేను షేర్ చేసుకుంటా, పంచుకుంటా అని చెప్తూ మీ Mahesh, Mahesh English Academy. Thank you.